Welcome students, A P and T S Eamcet twenty twenty four M P C BiPC students అందరూ మీ రెస్పాన్స్ షీట్లో కౌంట్ అయితే వెరిఫై చేసుకొని ఉంటారు. మీకు రెస్పాన్స్ షీట్లో వచ్చిన కౌంట్ కంటే మార్క్స్ ఇంక్రీజ్ అవ్వాలి అంటే కనుక ఇప్పుడు నేను చెప్తున్నట్టుగా మీరు వెరిఫై చేసి ప్రాసెస్ చేస్తే కనుక మీకు మార్క్స్ ఇంక్రీజ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అది ఎలా చేయాలి, ఏం చేస్తే ఇంక్రీజ్ అవుతుంది మార్క్స్ అనేది క్లారిటీగా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. సో ఇక్కడ మీకు రెస్పాన్స్ షీటు వెరిఫై చేసిన టైంలో మీకు వచ్చే కౌంటే ఫైనల్ కౌంట్ అయితే కాదు కదా. సో మీరు కీ అబ్జెక్షన్ రేజ్ చేయొచ్చు. సో ఏం చేయాలి అంటే కనుక కీ అబ్జెక్షన్ రేజ్ చేయాల్సి ఉంటుంది. మరి ఈ కీ అబ్జెక్షన్ రేజ్ చేయడం అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీకు ఎటువంటి కాస్ట్ ఉండదు, ఛార్జెస్ ఉండదు. కీ అబ్జెక్షన్ రేజ్ చేయడం వల్ల మీకు ఎటువంటి నష్టం కూడా ఉండదు. మరి కీ అబ్జెక్షన్ రేజ్ చేయాలంటే మీరు ఏం చేయాలి అంటే మీ రెస్పాన్స్ షీటు మాస్టర్ క్వశ్చన్ పేపర్తో వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. రెస్పాన్స్ షీట్లో ఉన్న వన్ సిక్స్టీ క్వశ్చన్స్ కూడా కంపల్సరీగా వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కీ అబ్జెక్షన్ రేజ్ చేయడానికి ఒక్క క్వశ్చన్ అనే కాదు, వన్ సిక్స్టీకి వన్ సిక్స్టీ క్వశ్చన్స్ కూడా కీ అబ్జెక్షన్ అయితే రేజ్ చేయొచ్చు. దీనివల్ల కీ అబ్జెక్షన్ రేజ్ చేశారు కదా ఈ స్టూడెంట్, ఇప్పుడు సపోజ్ హండ్రెడ్ కీ అబ్జెక్షన్ పెట్టారు కదా అని చెప్పి వీళ్ళకి ఇన్ని కీ అబ్జెక్షన్స్ ఎలా ఇస్తారు, వచ్చిన కౌంట్లోనే మార్క్స్ తగ్గిస్తామనేది ఏమీ ఉండదు. మీరు కీ అబ్జెక్షన్ రేజ్ చేసిన తర్వాత వన్ మార్క్ యాడ్ అయినా మీకు ఫైవ్ థౌజండ్ ర్యాంక్ నుంచి టెన్ థౌజండ్ ర్యాంక్ వరకు డిఫరెన్స్ వస్తుంది. సో ఇప్పుడున్న కాంపిటీషన్లో మనకు థౌజండ్ ర్యాంకు కూడా చాలా ఇంపార్టెంట్. అలాంటిది మీకు మార్క్స్ డౌన్ అవుతున్న కొద్దీ, అంటే టాప్ మార్క్స్ నుంచి లో మార్క్స్ వరకు డౌన్ అవుతున్న కొద్దీ మీ ర్యాంక్ అనేది ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు కూడా డిఫరెన్స్ వెళ్ళిపోతుంటుంది. ఇప్పుడున్న కాంపిటీషన్లో మీకు జీరో పాయింట్ వన్ మార్క్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో మరి కీ అబ్జెక్షన్ ఇన్ని రేట్ చేస్తే మాకేమవుతుంది, మరి మార్క్స్ ఏమైనా రిమూవ్ చేస్తారా వచ్చిన మార్క్స్ నుంచి అంటే కనుక నో. కీ అబ్జెక్షన్ రేట్ చేసిన తర్వాత మీరు ఇప్పుడు ఒక ఫిఫ్టీ కీ అబ్జెక్షన్సే పెట్టారనుకుందాం. వాళ్ళు వెరిఫై చేసినప్పుడు కీ అబ్జెక్షన్లో మీరు ఫార్టీ నైన్ మిస్టేక్ ఇచ్చినా కూడా, forty nine key objections correct కాకపోయినా ఒక్క కీ అబ్జెక్షన్ రైట్ అయినా కూడా ఆ కీ అబ్జెక్షన్ సంబంధించి మీకు మార్క్స్ యాడ్ చేస్తారు. ఆటోమేటిక్గా మీ ర్యాంక్ మంచి ర్యాంక్ వస్తుంది. సో ఇక్కడ number of options key objections ఎన్ని రేజ్ చేస్తే అందులో ఎన్ని మిస్టేక్స్ ఉంటే మీకు అన్ని మార్క్స్ యాడ్ అవుతాయి. ఫిఫ్టీ రేజ్ చేశారు, అందులో టెన్ మిస్టేక్స్ కరెక్ట్ కన్ఫామ్గా కరెక్ట్ అయ్యాయి అనుకోండి, మీకు టెన్ మార్క్స్ యాడ్ అవుతాయి. ఒక్కసారి ఆలోచించుకోండి, టెన్ మార్క్స్ కంటే ఎంత ర్యాంక్ డిఫరెన్స్ వస్తుంది. సో మరి ఇక్కడ ఈ కీ అబ్జెక్షన్ నేనే ఎందుకు రేజ్ చేయాలనే డౌట్ మీకు రావచ్చు. సో కీ అబ్జెక్షన్లో టూ టైప్స్ ఉంటుంది. మీరు కీ అబ్జెక్షన్ రేజ్ చేయడానికి మీకు మీకు వచ్చిన రెస్పాన్స్ షీట్లో మాత్రమే మిస్టేక్ ఉండి మీరు కీ అబ్జెక్షన్ రేజ్ చేస్తే మీకు మాత్రమే మార్క్స్ యాడ్ అవుతాయి. మీకు రెస్పాన్స్ షీట్లో మీరు వెరిఫై చేయకుండా వన్ సిక్స్టీ క్వశ్చన్ సంబంధించి మీరు వదిలేసి ఆ మిస్టేక్స్ ఎవరో ఒకరు చేస్తారులే అనుకుంటే కనుక ఆ కీ అబ్జెక్షన్ మీరు రేజ్ చేయకపోతే మీకు రావాల్సిన మార్క్స్ కూడా మీరు కోల్పోతుంటారు.
సో అదే కీ అబ్జెక్షన్ సంబంధించి మాస్టర్ క్వశ్చన్ పేపర్లో అందరికీ మిస్టేక్స్ ఉంటే కనుక సో ఆటోమేటిక్గా ఒక్క స్టూడెంట్ రేజ్ చేసినా కానీ అందరికి మార్క్స్ అవుతుంది. సో మరి ఇక్కడ మీ మార్క్స్ మీకు రావాలన్నా, కంబైన్డ్గా అందరి స్టూడెంట్స్కి మార్క్స్ రావాలన్నా ఎవరైనా సరే కీ అబ్జెక్షన్ కంపల్సరీగా రేజ్ చేయాల్సి ఉంటుంది. కీ అబ్జెక్షన్ ఎలా రేజ్ చేయాలి, మీరు master question paper response sheet ఎలా వెరిఫై చేసుకోవాలనేది వీడియోస్ డిస్క్రిప్షన్ ఇచ్చాను, ఆల్రెడీ వెరిఫై చేయండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సో ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ ప్రీవియస్ ఇయర్స్లో కూడా మనకి ఏం చెప్తున్నారంటే ఆల్రెడీ ఇదే జరిగింది, కీ అబ్జెక్షన్ డేట్ టైం అయిపోయిన తర్వాత సార్ మేము ఇప్పుడు వెరిఫై చేసాము, మా రెస్పాన్స్ షీట్లో మాకు ఒక త్రీ మిస్టేక్స్ వచ్చాయి, ఫోర్ మిస్టేక్స్ వచ్చాయి, ఇప్పుడు ఎలా ప్రాసెస్ చేయాలని అడుగుతుంటారు. సో ఇన్ టైంలో డే టు టైం మనకు కీ రెస్పాన్స్ షీట్ రిలీజ్ చేసిన తర్వాత A P T S M P C BiPC students అందరికీ ఫార్టీ ఎయిట్ అవర్స్ టైం మాత్రమే ఉంటుంది. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు మాత్రమే మీరు రైజ్ చేయాల్సి ఉంటుంది. టైం అయిపోయిన తర్వాత మళ్ళీ వెరిఫై చేసి మాకు ఫోర్ మిస్టేక్స్ వచ్చాయి, ఫైవ్ మిస్టేక్స్ వచ్చాయి, ఇప్పుడు మేము ఎలా చేయాలి, మాకు మార్క్స్ యాడ్ చేస్తారంటే నో, టైం అయిపోయిన తర్వాత యాడ్ చేయరు. కాబట్టి ఇన్ టైంలోనే మీకు వీడియోస్లో చెప్పినట్టుగా వెరిఫై చేసి క్రాస్ చెక్ చేసి ఎన్ని ఆబ్జెక్షన్ రేజ్ చేయగలిగితే అన్ని చేయండి. వచ్చిన చేసిన దాంట్లో ఎన్ని మిస్టేక్స్ ఉంటే మీకు అన్ని మార్క్స్ వస్తాయి. Thank you, all the best అందరికీ.